Manasa టీవీకి స్వాగతం. తాండూరు పేదవారి ఆత్మ గౌరవ ప్రతీక సొంతిల్లు అని వికారాబాద్ జిల్లా తాండూరు ఎమ్మెల్యే బుయ్యని మనోహర్ రెడ్డి పేర్కొన్నారు. గురువారం వికారాబాద్ జిల్లా తాండూరు పట్టణంలోని వీరశైవ ఫంక్షన్ హాల్లో తాండూరు మండల పరిధిలోని ఆరు వందల పద్దెనిమిది ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారులకు మంజూరు ధృవపత్రాలను ఎమ్మెల్యేతో పాటు రాష్ట్ర ఫైనాన్స్ కమిషన్ సభ్యులు రమేష్ మహారాజ్, రాష్ట్ర ఆర్యవైశ్య కార్పొరేషన్ చైర్పర్సన్ కల్వ సుజాత స్థానిక కాంగ్రెస్ నాయకులతో కలిసి పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ తాము ఇచ్చిన హామీ మేరకు ఇంటి స్థలం, భూమి పత్రాలు ఉన్న పేదలకు ఇందిరమ్మ ఇళ్ల మంజూరు పత్రాలు పంపిణీ చేశామని తెలిపారు. ఈ నియోజకవర్గం వ్యాప్తంగా ఇందిరమ్మ ఇళ్లకు మంజూరు పత్రాలు పంపిణీ చేస్తున్నామని వెల్లడించారు. మానస టీవీ ప్రతినిధి ఎస్ భూమేష్, వికారాబాద్ జిల్లా.
విధంగా సంక్షేమ పథకాలను పటిష్టంగా అమలు చేసి పేదలకు ప్రజా ప్రభుత్వం అండగా నిలుస్తుంది. ఇల్లు
అంటే విషయాన్ని మన యొక్క
లబ్ధిదారులకు యాభై మూడు కోట్ల అరవై నాలుగు లక్షల రూపాయలు నేరుగా లబ్ధిదారుల ఖాతాలోనే వేయడం జరిగింది. గర్వపడుతున్నా మిత్రులారా. అదేవిధంగా సంక్షేమ పథకాలను పటిష్టంగా చేయడం ద్వారా ఆత్మగౌరవంతో బ్రతికే విధంగా ఈనాడు పేదలను ఆదుకోవడానికి మన ప్రభుత్వం ఇందిరమ్మ ఇళ్ల సంక్షేమ పథకాన్ని ముందుకు తీసుకువెళ్తున్నదని చెప్పి మీ అందరికీ చెప్పడానికి నేను సంతోషం.
ఒక్కొక్క ఒక్కొక్క పద్ధతిలో ఒక్కొక్కటి కూడా మీకు అందిస్తూ ఉంది. కొన్నిసార్లు లేట్ అవుతా ఉంది, కానీ అది లేట్ కాదని కూడా దానికి కారణం కూడా బీఆర్ఎస్. ఎందుకంటే బీఆర్ఎస్ ఏమైతే అప్పులు చేసిండ్రో ఆ అప్పులు మనం కట్టుకుంటున్నామో, ఆ అప్పులు మిద్దెలు కట్టుకుంటున్నాము. అది కాకుండా మన సంసారం నడుపుకుంటున్నాం. ఆ సంసారం నడుపులో మీకు కరెంటు, ఇండ్లు, మంచి చెడు అన్ని అందిస్తున్నాం. ఎంత కష్టం ఉంది మాకు తెలుసు, ప్రభుత్వానికి తెలుసు. ఒక్కటి గుర్తించండి, ఈ ఇందిరమ్మ ఇల్లు మీకు ఉన్నాయి కదా, గతంలో మళ్ళా వైఎస్ఆర్ జమానాలో కూడా ఒక్కొక్క ఊరికి
నాకు సంతోషం అన్న అన్న మనమందరం కలిసి అన్నగారు మనకు సంతోషం చేసినప్పుడు మనం అందరం కలిసి అన్నగారికి సంతోషం చేసి ఎల్లకాలం ఇంకా ఇరవై ఏళ్ళు అన్నగారికి కాంగ్రెస్ అన్నగారిని గెలిపేయాలా, కాంగ్రెస్ అన్నగారిని గెలిపేయాలా, గెలిపేయాలి చేయొద్దని అన్నారు. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
నెక్స్ట్ నారాయణపూర్ గ్రామ అల్కాపూర్ గ్రామవాసులు దయచేసి
కొంచెం జరుపు సత్యనారాయణ రెడ్డి, సత్యనారాయణ రెడ్డి.
వారు ఖాళీ చేయాలి. రావాలి.
నెక్స్ట్ తప్పు ఆ ప్లాన్ ప్రకారం దయచేసి కట్టండి. మీకు పిల్లలు రావడానికి మేమందరం నాయకులం ప్రతి గ్రామంలో మండలంలో వచ్చి డి గారిని కానీ ఏ గారిని కానీ మీకు అనుకూ అనుకూలమైన ఏమైనా ఇబ్బందులు ఉంటే ఎల్లప్పుడూ మీకు తోడుంటాం. మాకు పాటు కొండలాగా మన ఎమ్మెల్యే మనోహరంగా ఉన్నారు. ఏ రాత్రి సమయం ఫోన్ చేసినా ఈ ప్రాబ్లం అంటే మనకు తీర్చడానికి మనోహరంగా గారు ఉన్నారు కనుక మీరు అధైర్యపడవద్దు. మీకు వందకు వంద శాతం ఇంటి మీద వస్తాయి. బట్ మీరేమంటే ఆ ఇంజనీర్లు చెప్పిన పనిలో కట్టాలి. కట్టి మనం కంప్లీట్ చేసి వచ్చే రెండు నెలల్లో రెండో.
గౌరవ ముఖ్యమంత్రి గారు ఇరవై రెండు వేల కోట్లు ఈ రోజు మహిళల గ్రూపుల పైన ఈరోజు పెట్టడం జరుగుతూ ఉన్నది. అదే కాకుండా మీరందరూ కూడా మహిళా సంఘాలు ఉన్నారు. ఈ రోజు నేను అసెంబ్లీలో కూడా మాట్లాడిన మహిళా సంఘాల కోసం మహిళా సంఘాలను స్ట్రెంథెన్ చేయాలా. ఈ రోజు పెట్రోల్ బంక్ ఎక్కడ ఇచ్చిన మహిళా సంఘాలకు ఇవ్వాలా. ఈ రోజు మండలంలో ఒక రైస్ మిల్ కట్టించిన మహిళా సంఘాలకు ఇవ్వాలా. వాళ్ళు ఏదైనా బిజినెస్ చేసుకుంటే ఖచ్చితంగా ఇదోధికంగా గవర్నమెంట్ నుంచి కానివ్వండి, బ్యాంకు నుంచి కానివ్వండి, వారికి సాయం చేయాలని చెప్పి అసెంబ్లీలో మాట్లాడినప్పుడు గౌరవ ముఖ్యమంత్రి గారు దాన్ని కరెక్ట్ అని చెప్పి ఈ రోజు ఎక్కడ పెట్రోల్ బంక్స్ ఇచ్చినా మా మహిళా సోదరి మన పేరు మీద ఇవ్వడం జరుగుతూ ఉన్నది. ఈ రోజు మండలికి ఒకటి కూడా మీరు ముందరికి రండి మహిళా సంఘాల నుంచి ఖచ్చితంగా ఒక రైస్ మిల్ దాదాపు ఒక నాలుగు కోట్లతోని ఒక రైస్ మిల్ యూనిట్ కూడా ఉచితంగా మండల హెడ్ క్వార్టర్లో పొలము భూమి ఇచ్చి గవర్నమెంట్ నుంచి నేను భూమి భూమి అలా చేపిస్తా, రైస్ మిల్ కూడా కావాల్సినటువంటివి మౌలిక సదుపాయాలు అన్నింటినీ కూడా లోన్లు కూడా ఇప్పించే బాధ్యత ఒక ఎమ్మెల్యేగా నేను తీసుకొని మీకు అందరికీ ఇప్పిస్తానని చెప్పి కూడా వేదిక ద్వారా మా సోదరులకు చెప్తా ఉన్నాను. ఎందుకంటే మహిళలు ఉంటున్నప్పుడే ఆ కుటుంబం బాగుపడుతుంది. వాళ్ళ నర్సింపూర్ గ్రామంలో ఆ మహిళా సంఘాలు ఈ రోజు చాలా పగడ్బందీగా సక్సెస్ఫుల్ గా రైతులకు ఇబ్బంది లేకుండా ప్యాడీ ప్రొక్యూర్మెంట్ చేసి పది మందికి అలా ఆదర్శంగా నిలిచింది. వారిని ఆదర్శంగా తీసుకొని ఈ రోజు చెప్తా ఉన్నాను, యాలాల మండలం కానివ్వండి, బషీరాబాద్ మండలం కానివ్వండి, తాండూరులో ఎక్కడ ఓట్లు పడినా మీ మహిళా సంఘాలకు ఇవ్వాలని చెప్పి అధికారులకు చెప్పి ఉన్నాం. ఇప్పటికే కలెక్టర్ కానీ వాళ్ళకందరూ కూడా ఆదేశాలు ఇచ్చి ఉన్నాం. ఇదే కాకుండా అనేకమైనటువంటి ఈ రోజు మనం గవర్నమెంట్ నుంచి స్కీములు, ఇది ఒకటే కాదు, మా మహిళా సోదరులకు అందరూ కూడా ఆ రోజు చూసినాం ఐదు వందలకు వెయ్యి రూపాయలు పదకొండు వందలకు ఒక సిలిండర్ ఉండే, ఐదు వందలకు ఒక సిలిండర్ ఇస్తామని చెప్పినాం. ఈ రోజు ఐదు వందలకు ఒక సిలిండరే మీకు అందరూ కూడా ఇవ్వడం జరిగింది. డెవలప్మెంట్ మనం అంతా చూస్తా ఉన్నాం. హైదరాబాద్కి వెళ్ళి తాండూరుకి రావాలంటే ఎలక్షన్స్ అప్పుడు నేను చాలా ఇళ్ళకు నేరుగా డాక్టర్ సర్పంచ్ గారు మేము ఇంట్లో పోతే అరే మా పిల్లలు ఇవ్వాలంటే ఇబ్బంది అవుతా ఉన్నది, రోడ్లు అధ్వానంగా ఉన్నాయి, దయచేసి మాకు రోడ్లు తొందరగా చేయండి అని చెప్పి ఎన్నో మంది చాలా మంది ఆ రోజు ఆడడం జరిగింది. దాన్ని గౌరవ ముఖ్యమంత్రి గారిని తీసుకెళ్లి మనం గెలిచిన సంవత్సరం పద్నాలుగు నెలలు పదిహేను నెలల కాలంలో ఈ రోజు దాదాపు ఒక వెయ్యి కోట్ల రూపాయలు ఈరోజు తాండూరు నియోజకవర్గానికి తీసుకురావడం జరిగింది. ఒక్కొక్కటి ఒక్కొక్కటి అన్నింటినీ కూడా ఈ సంవత్సర కాలంలో తాండూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి రోడ్లన్నింటినీ కూడా బాగు చేయించే బాధ్యత ఖచ్చితంగా నేను తీసుకొని చేపిస్తానని చెప్పి కూడా వేదిక ద్వారా మీకు అందరికీ తెలియజేస్తా ఉన్నాను.
ఇంట్లో ఒక పండుగ దినం. గ్రామీణ ప్రాంతాల్లో ముఖ్యంగా పది పన్నెండు సంవత్సరాల నుండి ఏదైతే బీడ బీద బలహీన వర్గాల ఆడపిల్లలు కుటుంబాలు ఏవైతే ఇండ్లు లేక ఎదురుచూపు చూస్తున్నారో వాళ్ళ కల సాకారమైన రోజు ఈరోజు. ముఖ్యంగా ఏవైతే గ్రామీణ ప్రాంతాల్లో ఇందిరమ్మ ఇండ్లు ఏవైతే పూనుకొని రేవంత్ రెడ్డి గారు ఇందిరమ్మ ఇండ్ల పథకం తీసుకొచ్చిండ్రో మాకందరికీ హర్షణీయము. మరి అదేవిధంగా గ్రామాల్లో బీదవాళ్ళు, కిరాయి ఉంటున్న వాళ్ళు, పెద్ద పెద్ద కుటుంబాలందరూ సొంత ఇండ్లు కట్టుకొని స్లాబ్లు వేసుకొని సొంత ఇంట్లో గోవా పోయేది మా కళ్ళతో చూసి ఆనంది ఆనంది ఆనందపడాలని కోరుకుంటూ, మరి ఈ అవకాశం వచ్చిన గ్రామాల్లో ప్రతి ఒక్కరూ ఎవరెవరికైతే ఇండ్లు వచ్చినాయో వాళ్ళందరి స్కీమ్ని సద్వినియోగం చేసుకొని ఇండ్లు కంప్లీట్ చేసుకొని ఐదు లక్షల రూపాయలు ఏవైతే ప్రభుత్వం అందిస్తుందో విడతల వారీగా అవన్నీ వాళ్ళు పొంది ప్రతి ఒక్కరు ఇల్లు కంప్లీట్ చేసుకోవాలి. ఎక్కడైనా వాళ్ళకు ఇల్లు కట్టుకునే జాగాలో ఆటంకాలు వస్తే ప్రతి గ్రామంలో మా కాంగ్రెస్ నాయకులు, యువకులు, కార్యకర్తలు ప్రతి ఒక్కరు వాళ్ళకు అందుబాటులో ఉంటాము.
వాళ్ళకు ఒక ట్రీట్ ఇవ్వడం. ముఖ్యంగా ముందుగా ఎవరైతే ఇందిరమ్మ ఇల్లు కట్టుకుంటారో వాళ్ళ ఇంటి గృహప్రవేశానికి కూడా మనోహరన్న వస్తానని చెప్పిండు. ఇది చాలా సంతోషమైన విషయం. గత ప్రభుత్వం డబల్ బెడ్రూమ్ ఇళ్ళని ఆశ చూపించింది. డబల్ బెడ్రూమ్ ఇల్లు ఎక్కడ జరిగి ఎక్కడ కట్టిండ్రు, ఎక్కడ విజయవంతంగా లబ్ధిదారులకు ఇచ్చిన విషయం చూస్తే నాకైతే ఎక్కడ తెలియట్లేదు. అంటే ఇచ్చిండొచ్చు సీఎం గత మాది ఇచ్చారో అని నేను అనుకుంటున్నా, అక్కడ కూడా ఇచ్చారో ఏమో తెలియదు. మా తాండూరు వికారాబాద్ జిల్లాలోని మాత్రం అదేదో సినిమాలో చూపించినట్టు అక్కడెక్కడో బిల్డింగ్లను చూపించి అదే డబుల్ బెడ్రూమ్ ఇల్లు రేపిస్తాం.
తాండూరులో ఇందిరమ్మ ఇండ్ల పథకం ప్రొసీడింగ్ ఇస్తున్నందుకు ఇక్కడ వచ్చేసిన చాలా మంది వాళ్ళ సంతోషం చాలా సంతోషంగా ఉన్నారు. వాళ్ళకి ఎందుకంటే పది పదిహేను ఇరవై సంవత్సరాల నుంచి అప్పుడెప్పుడో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పుడు ఇచ్చిన ఇండ్లు ఇప్పుడు మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పుడు ఇచ్చినందుకు వాళ్ళు చాలా సంతోషం ఇస్తున్నారు. గత పది సంవత్సరం గత పోయిన దాంట్లో అసలు ఇస్తామని చెప్పేసి ఒక్కరు కూడా ఇవ్వలేరు. అందుకే వాళ్ళు చాలా సంతోషంగా ఉన్నారు.
గ్రామాల్లో పెద్ద ఎత్తున ఆదరించి ఎమ్మెల్యేగా గెలిపించడం జరిగింది. ఎన్నికల సమయంలో వెళ్ళినప్పుడు మేము ప్రతి గ్రామంలో హామీ ఇవ్వడం జరిగింది. మేము అధికారంలోకి వచ్చిన వెంబడే మీకు ఇండ్ల ప్రతి ఒక్కరికి లబ్ధిదారులుగా గుర్తించి ఇండ్లు ఇవ్వడం జరుగుతుందని, ఆ ఏదైతే హామీ ఇచ్చి ఉన్నామో ఆ హామీల్ని ప్ర- ప్రతి హామీని నిలబెట్టుకునే ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం మాత్రమే అనేది ప్రజల్లో గట్టి నమ్మకం ఏర్పడింది. పది సంవత్సరాల నుంచి రేషన్ కార్డులు రాకున్నా కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చింది. ఇప్పుడు ఇండ్లు రాకున్నా కూడా వాళ్ళు డబుల్ బెడ్రూమ్ అని ఊరించి ఊరించి వాళ్ళు ఇండ్లు కట్టుకున్నారు తప్ప ప్రజలకు ఇచ్చింది ఏమీ లేదు. ఈరోజు ప్రతి గ్రామంలో అత్యధికంగా మన తాండూరు మండలంలో ఏడు వందల యాభై ఇండ్లు ఇవ్వడం ఎమ్మెల్యే గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ, ఈ యొక్క వచ్చిన ఇండ్లను ప్రతి లబ్ధిదారుడు కట్టుకొని మన ప్ర
తాండూరు మండలంలో సుమారుగా ఏడు వందల ఇరవై పైచిలుకు ఇందిరమ్మ ఇండ్ల పంపిణీ కార్యక్రమం దిగ్విజయంగా నిర్వర్తించిన తాండూరు ప్రజలు మరియు మన ప్రియతమ ఎమ్మెల్యే మనోహర్ అన్న రెడ్డి అన్న గారికి శుభాకాంక్షలు, ధన్యవాదాలతో. ముఖ్యంగా మా నాయకులందరూ చెప్పినట్లు గతంలో రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు తప్ప పది సంవత్సరాల నుంచి ఇల్లు కానిన పేద మధ్యతరగతి ప్రజలకు ఇల్లులు వచ్చిన సందర్భం లేదు. ఇల్లులు ఎవరికి వచ్చినాయంటే కేసీఆర్ గారు కట్టుకున్నారు రాజభవనం ఫామ్ హౌస్లో, మరియు కేటీఆర్ గారు కట్టుకున్నారు, మరియు తాండూరులో మాజీ ఎమ్మెల్యే గారు కట్టుకున్నారు. అంతేగాని సాధారణ ప్రజలకు తాండూరు నియోజకవర్గంలో ఒక్కరికి కూడా ఒక ఇల్లు వచ్చిన దాఖలాలు లేవు. అదే ఇప్పుడు కాంగ్రెస్ హయాంలో గతంలో లాగా ఏడు వందల యాభై ఏడు వందల ఇరవై పైచిలుకు ఇందిరమ్మ ఇండ్లు శాంక్షన్ కావడం, అవి ఈరోజు ప్రారంభ దశకు వచ్చి వాళ్ళకు ప్రొసీడింగ్లు ఇవ్వడం అంటే మామూలు విషయం కాదు. నేను తాండూరు మండల ప్రజలకు విజ్ఞప్తి ఏంటంటే, తాండూరు మండలము మిగతా మండలాలకు ఒక ఆదర్శంగా ఉండాలి. ఎందుకంటే మనకు ఇక్కడ సిమెంట్ ఫ్యాక్టరీలు, రా నాపరాతి గనులు ఉన్నాయి. మనకు అనుకుంటే మిగతా వాళ్ళకన్నా తొందరగా మనం ఇండ్లు కంప్లీట్ చేయవచ్చు. ముఖ్యంగా మా కరణ్కోట్ గ్రామాన్ని మేమున్న నాయకులు మేమందరము మరియు మాతో పాటు యువత ప్రతి లబ్ధిదారునికి మోటివ్ చేసి మా గ్రామంలోనే మా మా ప్రియతమ ఎమ్మెల్యే మనోహర్ అన్న గారు చెప్పినట్లు ఆయనకు గృహప్రవేశానికి పిలిచి మా ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారులు విందు భోజనం ఏర్పాటు చేస్తామని మీ అందరికీ నేను తెలియజేస్తున్నాను.